మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
బామ్మ, చిన్నపిల్లలు ఆ ఎక్కువ ఫుడ్ తినరు, అంటే ఆకలి అయ్యదు కదా వాళ్ళకి, అట్లనే చిరుతిండ్లు ఎక్కువ తినేస్తుంటారు. దానివల్ల పొట్టలో చిన్న చిన్న పురుగులు లాంటివి, పాములు లాంటివి రావడం అనేది స్టార్ట్ అవుతుంది. మరి పూర్వం ఆ పొట్టలో పాములు లాంటివి చచ్చిపోవడానికి రాకుండా అలానే ఎక్కువగా ఆకలి వేయడం కోసం ఏం చేసేవారు?
ఆకలి ఎక్కువ ఆకలి ఆకలి రావాలంటే పిల్లలకి ఈ చాక్లెట్లు అవి ఇవి తిని ఆకలి లేకుండా చేసుకుంటున్నారు, తిండి తింటలేరు. ఎప్పుడూ చాక్లెట్లు పది బయట తిండి కానీ ఇంట్లో తినేది పిల్లలు తింటలేరు. అప్పుడు వీళ్ళకి ఏంటంటే ఆ జీర్ణం అయ్యి ఆ గ్యాస్ ప్రాబ్లం ఫాలో అయిపోతుంది. ఆకలి అవి తిని ఆ చాక్లెట్లు తిని ఇంకా కప్ప అదేది కురుకురేలు ఇవన్నీ తింటే కడుపులో నొప్పి వచ్చేస్తుంది. ఆ కడుపు నొప్పితోని బాధపడలేక చాలామంది పిల్లలకి కడుపు నొప్పి వచ్చి ఆపరేషన్స్ చేసుకుంటున్నారు. దెబ్బకి ఆ చిన్నప్పుడే ఆపరేషన్స్ అంటే పదహారేళ్ళ అమ్మాయికి ఆపరేషన్లు అంటే కడుపు నొప్పి ఎందుకు వస్తుంది? ఈ బింగోలు ఈ కురు కురుకురేలు అన్ని తింటుంటే నిలువ పెట్టింది ఇస్తున్నాడు కనుక అప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తలేదు. అది కడుపు నొప్పి వచ్చి అల్సర్గా ఇదయ్యి అది లోపల జీర్ణం కాకుండా చేస్తుంది, వీళ్ళకి ఆకలి లేకుండా చేస్తుంది. ఇంకోటి అప్పట్లో జీర్ణం కానికి కడుపులో ఏమైనా నొప్పి ఉన్నా ఏది ఉన్నా మన మలబద్ధకము ఉంటే ఆముదం, అప్పటిది ప్యూర్ ఆముదం ఉంటుంది. ఆ ప్యూర్ ఆముదము పాలలా వేసి ఇంత కలిపి పిల్లలకు తాగబెడితే కడుపు పూరా ఫ్రీ అయిపోతుంది. మలబద్ధకం అన్నది వాళ్ళు ఒక హుషారు అయిపోతుంది. దాని మీదకించి కూడా వాళ్ళకు ఆకలి వేయనికి ఇది ఉంటుంది. లోపల మలబద్ధకం ఎక్కువ ఉంటే పిల్లలకి తిననికి ఆకలికి రాదు. ఆకలి రావాలంటే ఓమ, జీలకర్ర రసం, ఓమ రసం అండ్ ధనియాల రసం, దాంట్లో తమలపాకు, లవంగము అన్నీ వేసి పొడి చేసి మిక్సింగ్ చేసి అల్లము, ఎల్లిగడ్డ వేయొద్దు, అల్లము అండ్ తేనె, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ బాయిల్ చేసి తీసి ఆ రసం చారుని తీసి అది తాగబెడితే గర్భిణీ స్త్రీలకు కూడా అది మంచి ఉపయోగం అవుతుంది. ఎందుకు తెలుసా? లోపల ఫ్రీగా తిరుగుతుంటారు. అది తాగితే లోపల ఆ గర్భిణిగా గడ్డ కట్టినట్టు ఉండకుండా ఇక్కడ ఉండకుండా పిల్లలు కూడా ఫ్రీగా తిరిగే ఇది అప్పట్లో అది తాగినాం మేము.
ఓకే,
అది తాగినాం. కానీ అది ఊ అంటే అవి తినాలి ఇవి తినాలి తింటాము, ఫుల్గా తింటాము. మళ్ళీ మనకు నిద్ర రాదు. ఎందుకు? ఒక ఒక ముద్ద తక్కువ తిన్నా పర్వాలేదు కానీ ఫుల్గా తిని మంచిగా ఉంది కానీ ఫుల్ తినేస్తే అటు ఇటు తిరిగి నిద్ర కూడా పోరు, అటు ఇటు తిరుగుతారు, రెండు గంటలకు నిద్రపోతారు పిల్లలు.
అది జీర్ణం కాక ఇష్టం వచ్చినట్టు తినిపిస్తారు పిల్లలకి, ఆ కడుపు నొప్పి అనేది వస్తుంది.
ఓకే.
ఇంకోటి వాళ్ళకి ఇష్టం ఏది ఉందని మనం అడిగి తెలుసుకునేది మనంత మన దగ్గర ఉంది. అది వాళ్ళ ఇష్టంతో వాళ్ళు అడుగుతారు, అది కావాలి ఇది కావాలి అని అడుగుతారు. కానీ అట్లా ఇప్పించి వాళ్ళకి లాడు చేసేది కంటే మనమే వాళ్ళకి అన్నీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి ఏం కావాలో ఇచ్చేది ఇది.
ఓకే.
అప్పటికప్పుడు కొనుక్కొని వచ్చి చేసుకునేది ఇచ్చేది మంచిది. వాళ్ళకి అది తింటారు, ఆ నిల్వ ఉన్నది ఇది అవుతుంటుంది.
మంచిది కాదు.
అయితే ఫ్రెష్గా తెచ్చుకోవడం అనమాట. ఇవాళ అయింది ఇవాళ డేటులోనే ఉండాలి. ఎప్పుడు ఓ నె ఓ నెల రెండు నెలలు మూడు నెలలు ఈ ఇయర్ అంతా అవుతుందంటే అది మందులో ఇది ట్యాబ్లెట్లు దానికి దీనికి ఈ ఇయర్ రెండు ఇన్ని రోజులకి ఇన్ని రోజులకు పనికి వస్తుంది ఈ ట్యాబ్లెట్ ఫ్రెష్గా ఉంది అని చెప్పి వస్తుంది. ఆరు నెలలు ఉపయోగించవచ్చు, వన్ ఇయర్ దాకా ఉపయోగించవచ్చు. అదేమవుతుంది, అది మనకు కడుపు నొప్పి ఉన్నా అది పోకుంటూ ఉంది, అది నిల్వ వన్ ఇయర్ టైం ఉంటుంది అన్నట్టు ట్యాబ్లెట్లు అవి. కానీ ఇది అట్లా కాదు కదా, మనం దినం ఫ్రెష్గా చేసుకొని జీర్ణం అవ్వనికి ఓమాకు కూడా తినొచ్చు.
ఓకే.
ఓమనే కాదు, ఓమ ఆకు తినొచ్చు.
ఓకే. ఓకే.
ఓమాకు, తమలపాకు అంటే కొంతమంది జరదా గిట్ట వేసుకొని తింటారు. అది కాక ఉట్టి ఆకు కూడా తినేటోళ్ళు ఉన్నారు, అది కూడా లోపల పోయి జీర్ణం అవుతుంది.
ఓకే. Okay, right, thank you.